తల్లికి వందనం స్కీమ్కు సంబంధించి మరో కీలక అప్డేట్ రావడం జరిగింది. సో పూర్తి వివరాలకు ఈ వీడియోని అయితే చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు మరిన్ని అప్డేట్స్ను మిస్ అవ్వకుండా పొందాలి అనుకుంటే Ram Meeseva టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో జస్ట్ మీరు టెలిగ్రామ్ యాప్లో Ram Meeseva అని చెప్పి సెర్చ్ చేస్తేనే Ram Meeseva గ్రూప్ అనేది చూపిస్తుంది. సో ఆ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఈ తల్లికి వందనం స్కీమ్కు సంబంధించి జీవోను జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ తల్లికి వందనం స్కీమ్కు సంబంధించి 15,000 రూపాయలు రావాలంటే ఆధార్ కార్డును తప్పనిసరి చేయడం జరిగింది. అలాగే మెయిన్గా విద్యార్థులు 75% అటెండెన్స్ ఉండాలని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో తాజాగా మరో అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో తల్లికి వందనం పథకంలో భాగంగా ప్రభుత్వం ఏడాదికి 15,000 రూపాయలను అర్హత కలిగిన విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలకు అయితే అమౌంట్ను క్రెడిట్ చేయబోతున్నారు. అయితే ఈ పథకం కోసం విద్యార్థుల తల్లులు తప్పనిసరిగా ఆధార్ అప్డేట్ చేయించుకోవాలని చెప్పి అధికారులు తెలిపారనమాట. ఈ మేరకు పాఠశాలల్లోనే ఆధార్ అప్డేట్ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. సో త్వరలోనే ఈ పథకానికి సంబంధించి పూర్తి మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయి. సో గవర్నమెంట్ నుండి విధి విధానాలు వచ్చే వరకు ఎటువంటి అసత్య ప్రచారాలను నమ్మవద్దని చెప్పి ఏపీ ప్రభుత్వం తెలియజేసిందనమాట. సో ఈ తల్లికి వందనం స్కీమ్ కింద ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులకు అమౌంట్ను ఇవ్వబోతున్నారనేది ఇంకా స్పష్టత రాలేదనమాట. సో విధి విధానాలు వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది. ఈ తల్లికి వందనం స్కీమ్కు సంబంధించి అయితే కనుక అప్లై ప్రాసెస్ మొత్తం సచివాలయాల్లోనే జరుగుతుందనమాట. సో ఈ స్కీమ్ను ఈ ఏడాది డిసెంబర్ నెలలోపు లేదా వచ్చే ఏడాది జనవరి ఫిబ్రవరి నెలలోపు అమలు చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. సో ఆ లోపు మనకు మార్గదర్శకాలు అయితే వస్తాయి. ఈ స్కీమ్కు సంబంధించి అర్హతలు కానీ గైడ్లైన్స్ కానీ మ్యాక్సిమం అమ్మఒడికి సంబంధించి ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా ఉండే అవకాశం ఉందన్నమాట.